అరే నేను ఒకటి చెప్పనా, ఇప్పుడు ఆడు ఎలానో ఫుల్ బాటిల్ దాకా అవుట్ అవుతాడు. మనం ఇంకా ఎండింగ్ షూట్ చేద్దాం, రేపాటిగా చూపిద్దాం. నచ్చిందనుకో అదే సబ్మిట్ చేద్దాం, లేదా వాడి ఎండింగ్తోనే ఇచ్చేద్దాం.
పర్ఫెక్ట్ రా, నేనైతే రెడీ.
నీవు ఎందుకు రెడీగా ఉండవురా? అరే మీ ఇద్దరు నాకు స్పాట్ డిసైడ్ చేస్తున్నారా రా?
ఏహే ఆపని అదోగల.
అరే కౌశిక్,
ఏ వస్తున్నావు. నైంటీ వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
అరే నేను ఒకటి చెప్తా, ఆడు ముందు కూర్చున్నప్పుడు నవ్వుతుండు, నవ్వితే కొట్టాడు.
ఆడు సొల్లు వేస్తూ నా ముందు తాక్కుంటా సొల్లు వేసుకుంటూ కూర్చుంటుంటే నేను ఏమైనా గర్ల్ ఫ్రెండ్ నవ్వుకుంటూ కూర్చోడానికి? ఎట్లా నా వాళ్ళు చెప్పు.
అంతొద్దు, తగ్గి కొంచెం, ఇంకొంచెం కొంచెం తగ్గి.
అరే పిలుస్తుంటే వినిపిస్తలేరా?
ఓకే.
ఏ ఇట్లా నవ్వుతే వాడేంద్రా, నేనే నిన్ను కొడతా. ఆడు చూడు నైట్ టైం కూర్చొని గుడ్డోన్ లెక్క కళ్ళద్దాలు పెట్టుకొని దాక్కుంటూ కూర్చున్నాడు హౌలాగాడు. ఛీ, నీ అమ్మ ఏం టార్చర్
ఫీలేనా
లేదా.
మనోలేరు?
పండుకున్నారు, నైట్ అయింది కదా, పంటరు జనాలు నైట్కి. నాకు కూడా యాక్చువల్లీ నిద్ర వస్తుంది. నువ్వు కానీ నువ్వు కానీ మంచిగా ఐస్ ఉప్పు ఐస్ పట్టరారా.
అట్లా దగ్గర ఏం యాక్టింగ్ చేసినావు రా కౌశిక్,
బా
ఏం యాక్టింగ్ చేసినావు రా కౌశిక్.
Thanks రా,
నీలా నీలా నన్ను చూసుకున్నారా?
Thank you రా, thanks.
Performance రా కౌశిక్.
ఇగో ఫ్రెండ్షిప్ రా, అంత ఫ్రెండ్షిప్కే ఇదంతా, ఫ్రెండ్షిప్ ఇంపార్టెంట్. కార్తీక్
కానీ ఏదో డౌట్ ఉండేరా నీకు?
లేదురా, నాకేం డౌట్ లేదు. కార్తీక్ వాడేమన్నా మాట వింటలేడురా, కంట్రోల్ లేకుండా పోతుంది జనాలకి.
నువ్వు ఉన్నావా కంట్రోల్లో?
అరే నువ్వు ఉంటే కంట్రోల్లో ఉండనారా? ఏం మాట్లాడుతున్నావు?
నోట్లు ఉంచినవరా అందరి ముందు బీచ్లో?
నోట్లు ఉంచినావులే అందరి ముందు.
ఏంది ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నాకు అన్నీ గుర్తుంటాయి, అన్నీ గుర్తున్నాయి నాకు.
వివేక్ నువ్వెవరివి? ఎవ్వడ్రా నువ్వు?
ఎవరు?
డైరెక్టర్. నేనేంది? నేను యాక్టర్ రా. I'm after all రా, నేను I'm a puppet. నువ్వేం చెప్తా నేను చేస్తా, అర్థమైందా నీకు? మళ్ళీ ఇట్లా అన్నా నాకు నువ్వు you remember it Vivek. మెల్లగా మెల్లగా.
నవ్వుతున్నావేంద్రా?
ఓడి చెప్పండి నీకు నవ్వమని.
నవ్వితే నాకు గాలుతుందని తెలియదా?
ఉప్పు ఏయ్
ఆరాం.
నేను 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 కళ్ళద్దాలు ఎందుకు పెట్టుకుంటా తెలుసా రా నీకు?
తెలీదురా.
నాకు లోపల నుండి బాధ అవుతుంటదిరా, బాధ. నేను ఏయ్ నా బాధ నా కంట్లో కనిపించొద్దని నేను కళ్ళద్దాలు పెట్టుకుంటా.
నేను గుడ్డోడినారా నీకు?
రేయ్ నిన్ను గుడ్డోడు అన్నోడు గుడ్డోడు రా.
మళ్ళీ ఏందిరా నీ డౌట్ ఏం చెప్పు.
అమ్మయ్యా, అవుట్ అండ్ అయ్యడు.
అరే నీకేం కాలేదు కదా కౌశిక్?
ఎవ్వడు చెప్పిండ్రా నీకు నవ్వుకుంటూ మాట్లాడతాడు కామ్గా ఉంటాడని? అసలు ఏంద్రా మీ రెక్లెస్ బిహేవియర్? ఎంత డిస్ట్రాక్టెడ్గా ఉంటున్నారు మీరు? ఎన్నిసార్లు పిలిచినారా మీ ఇద్దరిని? అసలు పలకరారా? నువ్వేం చేస్తున్నావురా బయట కూర్చొని? యాంగ్రీ బర్డ్స్ ఆడుకుంటున్నావా? మంచిగా స్కోర్ బీట్ చేసినావా? అది హ్యాపీయా నువ్వు? కార్తిక్ ఎన్నిసార్లు పిలిచినారా నేను? ఏ బ్యూటీ స్లీప్ తీసుకుంటున్నానా? అరే నీకు ఎప్పుడు చెప్పిండ్రా నీ బార్ బయట ఉన్న నాలుగు బౌన్సర్ల చేత కొట్టిపోయా నేను సీదా అవుతుండే. నువ్వు ఎప్పుడైనా చేసినావు ఆ పని? అసలు ఈడు తాగితే ఈయన గుల ఏందో నాకైతే అర్థమైతలేదురా. ఈయనకి ఎప్పుడు తాగితే పక్కన ఎవడో ఒకటి సైడ్ డిష్లో కూర్చోవాలి నంచుకోవడానికి. ఇవాళ నన్ను నంచుకున్నాడు. అరే త్రీ మినిట్స్లో ముప్పై థ్రిల్లర్ సినిమాలు చూపించిండు రాడు. ఛత్, తాగుడు మీద విరక్తి పుట్టింది నాకు ఈడు తాగుని చూస్తుంటే. అరే ఇంటీస్ లోపల పడేయండి రా, లోపల పడేయండి.
కౌశిక్, సినిమా తీద్దామా?
ఎండింగ్ ఫినిష్ అయిందా? డైలాగ్స్ డైలాగ్స్ రాసినావా? పద తీద్దాం.
అరే అద్దాలు వేసుకోరా, బాగుంటాయి నీకు.
నోరు ముయ్.
Okay okay, roll sound
Sound speeds
and action.
Dasha, నేను ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఇదే ఇందుకే నేను వదిలి వెళ్ళలేకపోతున్నాను. ఇంకా దీని అవసరం నాకు. రేయ్ ఏందిరా ఇది? ఏం లైటింగ్ రా ఇది? కొరియన్ సినిమాలో డిస్కో సీన్ లెక్క. సాచురేషన్ కట్ చేయపో. మంచిగా యాక్ట్ చేసే మూడంతా వెళ్ళిపోయింది.
ఏయ్ ఏయ్ పోలీసులు రా. ఏయ్ రే పోలీసులు వచ్చారేంట్రా?
ए, क्यों चल रहा रहेगा?
क्या चल रहा है यहाँ पे?
Sir sir shooting sir shooting.
कौन सा शूटिंग? किसको कर रहा है शूट?
రే సినిమాలో ఏం లాంగ్వేజ్ రా అది?
Russian game.
Russian, French uncle, French.
कौन है रे तेरा uncle?
Uncle shooting, movie shooting, dummy gun, dummy gun.
ए, गन नीचे नीचे।
व्हडलें दिसलें हेंचें.
ఏ ఏంద్రా వీళ్ళతో మాట్లాడేది? ఇలా గురించి తెలియదా నీకు? ఈ టోన్లో మాట్లాడతా నేను నేను సెటిల్ చేస్తా. Hello, why why you here? Private property, show me your warranty. You know Alwal M P? I know. చూసినావా ఏంది ఆపు ఆపు ఏంది?
कितें जालें कितें जालें?
మన దగ్గర ఇంత డబ్బులు ఉన్నాయి ఇప్పుడు, అవి కూడా మనకి ఇచ్చే. అరే ఈడు జూబ్లీహిల్స్ లో ఉండి బాగా సాఫ్ట్ అయిపోయిండ్రా. ఎప్పుడైనా డబుల్ రేటుకి ఇదిగోని మనం పట్టుబడ్డాం రా. పోలీస్ స్టేషన్లో సిగరెట్ దొరుకుతుందా?
ఉంటుందిరా, ఇంత ఉంటుంది.
అట్లీస్ట్ వివేక్ గాడు ఎస్కేప్ అయిండ్రా.
నన్ను వదిలేసి ఏడిపోతున్నారా మీరంతా? నువ్వు జరుగు జరుగు.
నువ్వు కాదురా పుట్టిందిరా ఆ కాలంలో, ఈడు ఈ దరిద్రుడు పుట్టాడు.
ड्रग्स जाय, ड्रग्स जाय तुमकां, ड्रग्स जाय, ड्रग्स जाय, ड्रग्स जाय, ड्रग्स जाय. कॉलेजीन ड्रग्स घेताय, ड्रग्स घेताय.
బిగ్ షాట్ జంప్ కట్ అనుకున్నాను.
అరే ఎక్కడ ఎక్కడున్నాం రా?
మన హోటల్ రూమ్లో ఉన్నాం రా. అప్గ్రేడ్ చేసిండు, డిలక్స్ రూమ్ అయింది. బఫే బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ అయింది. స్ట్రేట్ why left తిరుగు.
జైల్లో ఉన్నామేంద్రా? రే ఏంది ఇది?
రే నిన్న తాగిన తర్వాత పోలీసు వాళ్ళు పట్టుకున్నారా?
అంటే ఏంది మందా వద్దా?
బా తాగిన తర్వాత లొల్లి చేస్తే పట్టుకున్నారా?
మరి నువ్వెందుకు బయట ఉన్నావు?
నాకు ఇప్పుడు స్కైప్లో ఎంగేజ్మెంట్ ఉంది.
స్కైప్లా
నాకు ఇప్పుడు స్కైప్లో ఎంగేజ్మెంట్ ఉంది. నేను పర్మిషన్ తీసుకొని బయట చేస్తున్నా అక్కడ మూలలా. అరే నువ్వు కొంచెం గమ్మునుండు, నేను నీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా.
సబ్మిషన్ ఎవడు చేస్తాడు మరి?
వాళ్ళు లోపల ఎడిట్ చేస్తున్నారు, నువ్వు టెన్షన్ తీసుకోకు. షర్లీ వాళ్ళ కాంటాక్ట్స్ వచ్చి మేనేజ్ చేస్తున్నారంట.
ఇది ఇది ఓకే కదా? దీనికి దీనికి చెప్పనా ఇప్పుడు?
కొంచెం గట్టిగా చెప్పు, ఇందాక మెల్లగా వచ్చాను.
ఏమైందండి అన్నా? డబ్బింగ్ డబ్బింగ్ కర్రే తోడా డిస్టెన్స్. దాషా, నేను ఇంకా నేను వదిలేసి వెళ్ళిపోతున్నా, కానీ నీ జ్ఞాపకాలు నన్ను ఇక్కడ బంధించి వేస్తున్నాయి. ఇంకా నాకు దీని అవసరం.
రేయ్
ఏ ఎప్పుడు ఇదే టేక్లో ఎవడో ఒకటి బ్రేక్ చెప్తారా చూడది.
ఏందిరా అది?
నేను ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నా,
ఏంది?
Vivek Vivek be gentle.
వీడు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నంటే పక్కా ఏదో పెంట వేసిండి.
अरे आयज फ्राय नुस्तें दिलें हांवें म्हाका, पण तेय सामके खारट केले.
सर थोड़ा साइड को जाके मारो ना, मेरा एंगेजमेंट हो रहा है इधर।
अरे हो कोण रे म्हाका सांगपा सायडी वचून मार म्हणपाक? हेका दाखोव.
कित्याक बेश्टो तो हातून सोड.
चल चल उठ.
चल चल चल.
पैसे पैसे पैसे.
ఏంటో ఇది నాకు అర్థం కావట్లేదు, ఒకసారి రండి.
మన సైడా?
వినిపిస్తుందా?
Hi sir.
ఏయ్ కార్తీక్, వినిపిస్తుందా?
హాయ్ అమ్మా.
నేను ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. దశ ఇందుకే నేను వదిలి వెళ్ళలేకపోతున్నాను. ఇంకా దీని అవసరం నాకు.
నేను లేని టైం చూసి క్లైమాక్స్ మార్చేసిరారా?
రే Vivek, I'm an actor, so I'm a puppet. Will
ఏం మాట్లాడుతున్నా వివేక్? నువ్వు కాదా?
ఓ ఈఎంఐనా?
నమస్తే ఆంటీ.
అరుస్తున్నాడు కార్తీక్.
పాలోడు.
Who's that boy?
ఏం లేదు, వాడు టైంకి రావట్లేదని నేను పైసలు ఇవ్వలేదు, అందుకే లేట్ వచ్చి గొడవ చేస్తున్నాడు.
కార్తీక్ గారు కాదురా రే కార్తీక్.
అరే వివేక్, వాడి ఎంగేజ్మెంట్ అవుతుంది.
నా ఎంగేజ్మెంట్ నాకు చెప్పక అర్థమవుతుందా రే?
వివేక్ సౌండ్ లాగుందే.
ఆమా మీకు అందరు ఇంకా వివేక్. సరే ఇంకా ఎంగేజ్మెంట్ కానిద్దామా?
రే ఎంత పేక్తున్నారా ఇంకా రే కార్తీక్.
అరుస్తున్నాడు.
Let's just ignore it sir, let's move on, come on.
అబ్బా, అసలు నువ్వెవ్వడరా నా స్టోరీ మార్చనీకే? అది నా స్క్రిప్ట్, నా క్లైమాక్స్, నువ్వెవ్వడరా మార్చనీకి? అసలు నువ్వెవ్వడివి?
రే నీ అప్ప, నీ ప్రాబ్లం ఏందిరా? సరేరా బాబు, నీ ఎండింగే పెట్టుకుంటాను, నా ఎంగేజ్మెంట్ అవుతుందిరా ఇక్కడ, ప్లీజ్ కొంచెం నోరు మూసుకోరా.
ఏ తూ నీ అబ్బా రే, అదొక ఎంగేజ్మెంట్ ఆరా? ఆ? దాన్ని ఎంగేజ్మెంట్? అరే నువ్వు దిమాగ్ పెట్టి ఆలోచిస్తున్నావు అరేమన్నా ఏమన్నా మనసు పెట్టి ఆలోచిస్తున్నావు అరా రే కార్తిక్?
అరే నువ్వు నాకు అడ్వైస్ ఇస్తున్నావు, నువ్వు ఇస్తున్నావురా నాకు అడ్వైస్? అరే మీ మామకు భయపడి నువ్వు ఆఫీస్కి వెళ్ళి రో ట్రైలర్లు చూసుకుంటా రోజంతా, నువ్వేంద్రా నాకు అడ్వైస్ ఇచ్చేది? నువ్వు లోపలికి వెళ్ళు, నువ్వు నోరు మూసుకొని లోపలికి వెళ్ళి, నీతో వచ్చి మాట్లాడతా నేను.
ఏంటి కార్తీక్?
సారీ సార్ కొంచెం.
నిన్నేరా?
అమ్మ కొంచెం తొందర చేద్దామా?
ఏంట్రా గొడవ?
తొందర.
రే కార్తిక్ ఏం మాట్లాడుతున్నావురా? మారేడుపల్లి నుండి జూబ్లీ హిల్స్ పోయినావు, ఇప్పుడు జూబ్లీ హిల్స్ నుండి యూఎస్ పోతున్నావు. అదే నారా నీ ఐడియా ఆఫ్ డెవలప్మెంట్ అంటే? అరే ఇప్పటికి ఫోర్ ఇయర్స్ అయిందిరా. గోవా వచ్చిన మారుతాం అనుకున్నా. ఆహా నువ్వు మారేడుపల్లి నుండి జూబ్లీ హిల్స్ పోయినా, జూబ్లీ హిల్స్ నుండి యూఎస్ పోయినా, నువ్వు మారేడుపల్లి నుండి గుర్తుపెట్టుకో.
వన్ సెకండ్.
అరే నీకు ప్రతిదీ బిజినెస్ డీలేనారా? ఎప్పుడు చూసినా పైసలు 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 అని చస్తావెందుకురా? ఏమన్నా అంటే బ్రాండెడ్ బట్టలు వేసుకోవాలి, పెద్ద పెద్ద కార్లలో తిరగాలి, రేర్ వైన్ తాగాలి, ఫేక్ ముచ్చట్లు పెట్టాలి, హై క్లాస్ ముచ్చట్లు పెట్టాలి. రే లైఫ్ అంటే నలుగురు నచ్చిన వాళ్ళతో వండుకుంటా, నాలుగు మెతుకులు అన్నం తినుకుంటా, నచ్చిన పని చేసుకోవడం. అరే నువ్వు పక్కన జరుగు, దాంట్లో ఉంటుంది రా సుకూన్. నువ్వు కెమెరా పట్టుకున్నప్పుడు ఫాల్తు ఫాల్తు వీడియోలు ఫోటోలు తీస్తుండే చూడు, అప్పుడు నీ ముఖంలో ఉంటుండే రా సుకూన్. నీకు బతుక.